ప్రజలందరికీ సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించిన సీఎం జగన్మోహన్ రెడ్డి వెంట నడిచేందుకు ఏపీ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని వైసీపీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం ఉమామహేశ్వర అగ్రహారంలో మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా ఎన్నికల ప్రచారంలో చెవిరెడ్డి పాల్గొన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పాలన అందించిన ముఖ్యమంత్రి ys jagan మాత్రమేనని కొనియాడారు. వైసీపీ కార్యకర్తలు కాలర్ ఎగరేసుకుని చెప్పుకునేంత అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి చేశారని ఆయన తెలిపారు. తనతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థి బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డిని గెలిపించాలని చెవిరెడ్డి కోరారు.
మిత్రులారా, పెద్దలారా, ఆత్మీయులారా, నేను కూడా చిన్నప్పటి నుంచి రాజశేఖర కుటుంబంతో పెరిగా. 1988 నుంచి వాళ్ళ తాతతో నా ప్రయాణం ప్రారంభమైతే వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి, ఈనాటి మన జననేత జగనన్న వరకు 34 సంవత్సరాలు వాళ్ళ అడుగులో అడుగు వేసి నడిచిన వ్యక్తిగా మీకు చెప్తున్నా, ఇలాంటి నాయకుడు పుట్టడం మనందరి అదృష్టం. ఇలాంటి నాయకుడు కాపాడుకోవడం మనందరి బాధ్యత. మీరు గుర్తుంచుకోండి. పెద్దలు చెప్తారు, బలవంతుడు ఒక పక్కుంటే బలహీనులందరూ ఒకటి అవుతారని. ఈరోజు బలవంతుడు ఒక పక్కున్నాడు కాబట్టి బలహీనులందరూ కూడా ఒక కూటమి కట్టుకుని జగనన్నపై పోరాటానికి వస్తామంటున్నారు. ఈరోజు కారు ఎగరేసుకోమని చెప్పొచ్చు. మీ జగన్మోహన్ గారి మనుషులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలని. కారణం, మన నాయకుడికి నిబద్ధత ఉంది, మన నాయకుడికి క్యారెక్టర్ ఉంది, మన నాయకుడికి కమిట్మెంట్ ఉంది, మన నాయకుడికి మాట ఇస్తే మాట తప్పని మనస్తత్వం ఉంది. అలాంటి నాయకుడు మనసుకు నాయకత్వంలో మనం పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకునేలాగా, ప్రతి కార్యకర్త గర్వపడేలాగా, ప్రతి కార్యకర్త నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాళ్ళను ఎగరేసేలాగా పాలన చేస్తున్నటువంటి జగనన్నని మనము కాపాడుకుందామని, జగనన్న నాయకత్వంలో మనము మన పార్టీని గెలిపించుకుందామని నేను కూడా మీకు చెప్తున్నా. నేను కూడా కార్యకర్తగానే ఇష్టపడతా. ఎవరైనా నన్ను శాసనసభ్యుడు అంటాను, ఎవరైనా నన్ను గవర్నమెంట్ విప్ అంటాను, ఎవరైనా నాయకుడు అంటాను, నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేను నాయకుడు కాదు, నేను సామాన్య కార్యకర్తని. ఆ రోజు కార్యకర్తగానే ఉన్నా, ఈ రోజు కార్యకర్తగానే ఉన్నా, రేపు కూడా మీతో పాటు కార్యకర్తగానే ఉంటానని, కార్యకర్తతో ఉంటానని తెలియజేస్తున్నా.
నాకు పెద్దదానా, నాకు ఏ వ్యాపారాలు లేవు, నాకు ఏ వ్యాపారాలు లేవు, నాకు ఏ వ్యసనాలు లేవు, ఏ వ్యాపకాలు లేవు. నాకున్నదంతా మీతో పాటు కలిసి ఉండడమే. ఈరోజు మాటిస్తున్నా, మీరు నమ్మి నన్ను ఆశీర్వదిస్తున్నారు, నమ్మి జగనన్న పంపించాడు, నమ్మి మీరు ఆహ్వానిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. నేను నా కుటుంబం మీ మంచి కోసం, మీ మంచి సేవ చేయడం కోసం నా తమ్ముడితో కలిసి నేను ఖచ్చితంగా చేయగలిగినంత పనిని మనస వాచ కర్మన పూర్తి సమయం మీతో పాటే ఉండి 10 మంది మంచి కోసం చిత్తశుద్ధితో బాధ్యతతో పని చేస్తానని హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.
నాయకులు, ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ys jagan గారి ఆశీస్సులతో మరొకసారి దర్శి నియోజకవర్గాన్ని పోటీ చేసే భాగ్యం కల్పించిన జగన్ ఎప్పుడూ మర్చిపోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం మీతో పాటు ఎన్నో విషయాల్లో మీతో పాటు కలిసిమెలిసి పదవులున్నా పదవులు లేకపోయినా ఈ దర్శి నియోజకవర్గానికి నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు మేము ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్నాము, ఆదుకున్నాము. అదేవిధంగా మళ్ళీ ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకు మాతో పాటు కలిసిమెలిసిన నడుస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, గ్రామ ప్రజలందరికీ మరీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం ఈ రాష్ట్రంలో అహర్నిశలు కృషి చేసి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పేద ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకొని ఎస్సీలు కానీ, బీసీలు కానీ, రైతులు కానీ, మహిళలందరికీ అండగా ఉండే ఏకైక పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారి వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి సభాముఖంగా చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా chevireddy bhaskar reddy గారు మనకు రావడం నిజంగా సంతోషంగా ఉంది. చెవిరెడ్డి భాస్కర్ అన్న సుమారుగా 40 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కుటుంబంతో పాటు నడిచి, రాజారెడ్డి గారితో పాటు నడిచి, రాజశేఖర్ గారితో నడిచి, మళ్ళా జగన్తో పాటు నడిచి వైఎస్ఆర్ కుటుంబానికి వీర వీరగా ఉన్న chevireddy bhaskar reddy గారు మన ఎంపీ అభ్యర్థి రావడం నిజంగా సంతోషంగా ఉంది. ప్రతి సీజన్ కి పార్టీలు మారే వాళ్ళ కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కుటుంబాన్ని ఎంట పెట్టుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వ్యక్తి మంచి వ్యక్తి. ఎన్నో విధాలుగా ఆ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేసుకుంటూ, చిత్తూరు ప్రాంతాల్లో కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ మళ్ళా ఈ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ఎన్నో విధాలుగా పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పి సభాముఖం చేస్తున్నాం. ఇటువంటి నాయకుడు మనకు అవసరం ఉంటే చిత్తూరు ప్రాంతం ఏ విధంగా డెవలప్ చేశారో అదే విధంగా అన్ని విధాలుగా కరోనా టైంలో కూడా ఈ రాష్ట్రంలో ఎన్నో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరికీ సరుకులు పంపించడం, బట్టలు పంపిణీ చేసుకోవడం, ప్రతి పండగ కూడా ఆయన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు పెట్టి బట్టలు పంపిణీ కూడా చేస్తున్నా అంటే ఇటువంటి మంచి వ్యక్తి మనకు రావటం మన అదృష్టం అని చెప్పి సభాముఖంలో చేస్తున్నా.
అగ్రహారం పుర ప్రజలారా, మీ అందరికీ రాబోయే రణరంగంలో, రాబోయే మహా సంగ్రామంలో మేము ఓట్లు అడగటానికి వచ్చాము. గెలిచి శివప్రసాద్ రెడ్డి గారిని అలాగే chevireddy bhaskar reddy గారిని ఊరేగింపించడానికి వచ్చాము. అర్థం కాని అంత అభిమానాన్ని చూపించిన ఈ అగ్రహారం వాస్తవ్యులందరికీ పేరు పేరున పాదాభివందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ వికృత క్రీడలు మీరు గమనించమని వేడుకోవటానికి వచ్చాం. మీ అందరినీ అభ్యర్థించడానికి వచ్చాం. మీ అందరినీ నిజాన్ని గుర్తించమని చెప్పడానికి వచ్చాం. మీరు మా అభ్యర్థులు చూడండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరో మీకు తెలుసా అని అడగడానికి వచ్చాం. ఈ రోజు నా దర్శిలో రెండు పర్యాయాలు ఈ దర్శి నియోజకవర్గానికి నాయకత్వం వహించిన బూచేపల్లి కుటుంబానికి ys jagan రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. ఓ నమ్మిన బంటికి, ప్రియమైన సోదరుడికి ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దర్శి క్యాండిడేట్లు ఎవరని అడుగుతున్నాం. మీకు క్యాండిడేట్లు పెట్టే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి అడుగుతున్నాం. మన కాబోయే దర్శి ఎమ్మెల్యే గారి పేరు, దర్శి శాసనసభ్యులుగా కాబోయే పేరు, దర్శి శాసనసభ్యులుగా కాబోయే పేరు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా కాబోయే పేరు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా కాబోయే పేరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గుర్తు, మన గుర్తు, మన గుర్తు, ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు, దేనికన్నా మన ఓటు, దేనికన్నా.
వ్యూహంలో చిక్కుకునే వారి బాణాలకు.